నమస్కారం అండి ఇప్పుడు వలివేటి నాగచంద్రావతి గారు రచించిన అందమైన సంధి అనే కథనం విందామా సన్నజాజుల మాల జడలో తురుముకోబోతూ దోసిట్లోకి తీసుకుని గాఢంగా ఆగ్రహనించింది సంయుక్త నిజానికి పువ్వులు పెట్టుకోవడం ఇష్టం ఉండదు తనకి జడ కూడా వేసుకోదు క్లిప్పు పెట్టి వదిలేస్తుంది కానీ చక్రవర్తికి జడ జడలో పువ్వులు ఇష్టం అందుకని సాయంత్రాలు తన ఇష్టాన్ని పక్కన పెట్టేస్తుంది చక్రవర్తి సంయుక్త ఏడాది క్రితం పెళ్ళైన యువజంట చిరుద్యోగులు కూడా సంయుక్త పనిచేసే ఇన్స్టిట్యూట్ వాళ్ళుంటున్న ఇంటికి చాలా దగ్గర అందుచేత సాయంత్రాలు తనే ఇంటికి ముందొచ్చేస్తూ ఉంటుంది రాత్రికి వంట వగైరా ముగించుకుని తను తయారై భర్త కోసం ఎదురుచూస్తూ ఉంటుంది రోజు ఈరోజు ఆ ఎదురుచూపుల్లో ఓ తొందర ఓ ఉత్సాహం కలిశాయి బైకు శబ్దం వినపడగానే కాళ్లకు రెక్కలొచ్చిన తూనీగలా ఎదురు వెళ్ళింది చక్రవర్తికి ఆమె అలా తన కోసం ఆత్రపట్టడం అతనికి ఇష్టం పని భారం తగ్గిన ఫీలింగ్ వచ్చేస్తుంది మరి కానీ ఇవాళ సంయుక్త ఉత్సాహం రోజు కంటే మోతాదికి మించున్నట్టు పసిగట్టేశాడు చక్రవర్తి క్యా బాత్ హై అన్నాడు మందహాసంతో పదా చెబుతా హెల్మెట్ అందుకుంటూ అంది సంయుక్త స్నానం చేసి రిలాక్స్ అయిన చక్రవర్తికి టీ కప్ అందిస్తూ ఎల్లుండి మనం టూర్కి వెళ్తున్నామోచ్ అంది ఊరిస్తున్నట్టు టూరా సంయుక్త చేయి పట్టుకులాగి సోఫాలో తన సరసను కూర్చోబెట్టుకుంటూ అడిగాడు చక్రవర్తి అవును మా ఇన్స్టిట్యూట్ వాళ్ళు రిక్రియేషన్ టూర్ ప్రోగ్రాం వేస్తున్నారని ఓసారి చెప్పాను గుర్తుందా అది ఇప్పుడు కన్ఫర్మ్ అయింది ఆ సీషోర్ దగ్గర ప్రశాంతి రిసార్ట్ లేదు దానిలో టూ డేస్ ఎంజాయ్ చేసేస్తున్నాం ఫ్యామిలీతో సహా సుమా అంది హుషారుగా టీ సిప్ చేస్తూ వింటున్నాడు చక్రవర్తి మానడానికి ఎవ్వరూ ఏ వంకా చెప్పకూడదని స్ట్రిక్ట్ ఆర్డర్స్ మీ పార్ట్నర్స్ని కన్విన్స్ చేయడంలో ప్రతిభ చూపించమని అడ్వైజు ఫైనాన్సు మిగతా అరేంజ్మెంట్స్ అన్నీ మేనేజ్మెంటే చూసుకుంటుంది వింటున్నావా మొగుడ్ని భుజం పట్టి ఊపింది సంయుక్త ఊ అన్నాడు చక్రవర్తి ఊ కాదు సాటర్డే నీకు ఎలాగూ హాఫ్ డే ఆ సగం పూట సెలవు పెట్టే సరిపోతుంది ఆదివారం రాత్రికల్లా వచ్చేస్తాం సరేనా చూద్దాం తేల్చి తేల్చినట్టు అలా అన్నాడే గాని వెళ్ళడానికి పెద్ద అభ్యంతరం ఏదీ లేదు చక్రవర్తికి వీకెండ్లో విశ్రాంతి ఇష్టసఖితో విహారం సరదాగానే ఉంటుంది చూద్దాం కాదు మనం గ్యారంటీగా వస్తున్నామని చెప్పేశాను మా బాస్కి ఇంకేం మాట్లాడొద్దు తేల్చేసింది సంయుక్త అధికారికంగా తన అభిమతానికి వ్యతిరేకం కానంత వరకు ముద్దు ముద్దుగా సాగించే సంయుక్త పెత్తనం అతనికి ఇష్టమే మురిపెంగా నవ్వాడు చక్రవర్తి దాంతో అర్థమైపోయింది సంయుక్తకి వెళ్ళడం ఖాయమైపోయినట్టేనని సంతోషం ఎక్కువైందంటే ఇక నోటికి మూతపడదు సంయుక్తకి వెళ్ళేటప్పుడు తీసుకెళ్లాల్సిన వస్తువులతో మొదలుపెట్టి అక్కడ ఆడబోయే ఆటలు చేయబోయే సందడి రాత్రి నిద్రపోయేదాకా చక్రవర్తి చెవి దగ్గర చెబుతూనే ఉంది అతను ఊకొట్టడం ఆపేశాక కానీ ఆమెకి నిద్రపట్టలేదు అనుకున్నదొకటి అయినది ఒకటి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పెట్టా ఎక్కడి నుంచో గాలిలో తేలివస్తూ వినిపిస్తోందో పాతపాట సిస్టమ్ ముందు కూర్చుని దాన్నే సన్నగా హమ్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటోంది సంయుక్త సెల్ మోగింది పక్కకి తిరిగి సెల్ చేతిలోకి తీసుకుంటూ చూసింది అటువైపున చక్రవర్తి సారీరా సాకి నాకు లీవ్ దొరకదు ఎందుకని కీచుగా అడిగింది సంయుక్త ఇయర్ ఎండింగ్ దగ్గరకు వచ్చేస్తోంది వర్క్ చాలా పెండింగ్లో ఉండిపోయింది సండేలు కూడా వచ్చి పనిచేయండి అని పొద్దున్నే అల్టిమేటం జారీ చేశాడు మా ఎండి ఇంకిప్పుడు సెలవు సెలవేమడగను అడగను చక్రవర్తి కంఠం చాలా నిరుత్సాహంగా ఉంది నీరసం వచ్చేసింది సంయుక్తకి మరెలా ఏముంది టూర్ క్యాన్సిల్ మీ బాస్కు చెప్పేయి చక్రవర్తి ఫోన్ పెట్టేశాడు దిగాలు పడి నిల్చుండిపోయింది సంయుక్త వాట్ హ్యాపెండ్ సంయుక్త అంది పక్క టేబుల్ సరిత చెప్పింది సంయుక్త చక్రవర్తి హ్యాండ్ ఇచ్చిన సంగతి మేం డ్రాప్ అయిపోతున్నాం అంది డల్గా అరే అతనికి కుదరకపోతే నువ్వెందుకు డ్రాప్ అవడం సరిత సంయుక్త సంభాషించుకోవడం చూసి దగ్గరకొస్తూ నుదురు చిట్లించి అడిగింది శ్యామల అతను లేకుండా నేను రావడమా నాకు నచ్చదు అంది సంయుక్త ఎందుకని నీకు అర్థం కాదులే నవ్వేసింది సంయుక్త ఇక్కడే నా కొళ్ళు మండేది నాకు అర్థం కాకపోవడానికి నువ్వు మాట్లాడేదేమన్నా శిష్ట గ్రాంధికమా ఈ మధ్య పతిదేవులు గారి చిటికన వేలు పట్టుకుని కానీ ఎక్కడికి కదలలేకపోతున్నారు అంతేగా తమరి తాత్పర్యం సంయుక్త మధురంగా నవ్వింది అలా నవ్వకు నాకు తెక్క రేగుతుంది పెళ్ళయ్యాక నువ్వు చాలా మారిపోయావే సంయుక్త మాతో పాటు ఓ సినిమాకు కానీ షాపింగ్కు కానీ వచ్చి ఎన్నాళ్ళయింది ఎంతసేపు ఫైవ్ ఓ క్లాక్ ఎప్పుడవుతుందా ఎగిరెళ్ళి ఆ మానస చక్రవర్తి సమక్షంలో ఎప్పుడెప్పుడు వాలిపోదామా అని తప్ప ఇంకో ధ్యాస ఉంటుందా నీకు మొగుడంటే ఎంత ప్రేమ ఒలికిపోతున్నా మరీ అంత అతుక్కుపోకూడదే అమ్మడు తొందరగా మొహం మొత్తిపోగలవు నిష్ఠూరంగా అంది శ్యామల సరే అదంతా ప్రస్తుతానికి పక్కన పెట్టు ఇట్లాంటి అకేషన్ అప్పుడు కూడా మా ఆయన వదిలి రాలేను అంటూ తప్పించుకోవాలని చూశావంటే మాత్రం అస్సలు ఊరుకోమంటే ఊరుకోం తర్జని ఊపుతూ అంది సరిత సరిత శ్యామల సంయుక్తకి ఇన్స్టిట్యూట్లో మాత్రమే దోస్తులు కాదు హై స్కూల్ నుంచి కూడా క్లాస్మేట్స్ అంచేత చనువెక్కువ సంయుక్త మెత్తబడింది అది కాదు చక్రవర్తి ఏమంటాడో అంది సందేహంగా నసుగుతూ ఏమంటాడు వద్దంటాడా అంత నేరం మైండెడా నీ చక్రవర్తి విస్తుపోతున్నట్టు అడిగింది సరిత చచ అతను అలాంటి వాడు కాదు నువ్వు మరీ ప్రతి మాటకి పెడార్థం తీస్తావు విసుక్కుంది సంయుక్త ఇది ఇలా నానుస్తూనే ఉంటుంది కానీ మనం వెళ్ళి ఆ చక్రవర్తి గారితోనే లైన్ క్లియర్ చేయించుకొచ్చేద్దాం తీర్మానించేసింది శ్యామల అన్నట్టుగా సాయంత్రమే చక్రవర్తి మీద దాడి చేశారు శ్యామల సరిత అరే అవును కదూ నాకు వీలవ్వకపోతే తను మానడం ఎందుకు అన్నాడు చక్రవర్తి తెల్లబోతు మరి మీరు టూర్ క్యాన్సిల్ చేసుకోమని అర్ధోక్తిలో అడిగింది శ్యామల అలా అన్నానా మళ్ళీ ఆశ్చర్యపోయాడు చక్రవర్తి ఒక్క క్షణం ఆగి నిదానంగా అన్నాడు నా దృష్టిలో సంయుక్త నేను ఇద్దరం కాము ఒక్కరమే ఆ థింకింగ్తో నాకే తెలియకుండా తనని కూడా కలిపేసుకుని ఈ ట్రిప్ క్యాన్సిల్ అనేసి ఉంటాను సారీ అన్నాడు పశ్చాత్త భర్త అంటే ఇలా ఉండాలి సరిత అతన్ని ఆరాధనగా చూసింది పోన్లేండి అది వదిలేయండి ఇప్పుడు సంయుక్త విడిగా మాతో వచ్చేందుకు మీకు అభ్యంతరం లేదుగా అది ఆనందిస్తే అందులో సగభాగం మీకు అందుతుందిగా శ్యామల గడుస్థానం చూపించింది డెఫినెట్లీ గొంతులో నిజాయితీ స్పష్టంగా వినిపించే ప్రయత్నం చేశాడు చక్రవర్తి అంతేకాదు ఆ రాత్రి తనే స్వయంగా ఇన్స్టిట్యూట్ వాళ్ళతో పాటు సంయుక్తని ఎక్కించి కదిలేదాకా ఉండి చిరునవ్వుతో చెయ్యూపి బై చెప్పి బస్ కనుచూపు మేర దాటింది వెనక్కి తిప్పాడు బైకుని చక్రవర్తి నీరసంగా అరే ఏమిటిది ఉన్నట్టుండి థైరాయిడ్ గ్రంథికి మందకొడితనం ఆవరించినట్టు ఇంత నిరుత్సాహంగా ఉందే ఇల్లు ఎక్కడ చప్పున వచ్చేస్తుందో అన్నట్టు బైక్ కూడా స్పీడ్ తగ్గిపోయింది తగ్గిపోయిందేమిటి అవును నిజమే ఇప్పుడు ఆ ఇంట్లో సంయుక్త లేకుండా ఉండాలంటే ఏమిటో ఒంటరొంటరిగా ఖాళీ ఖాళీగా అనిపిస్తోంది మనసుకి అసలు ఇప్పుడు ఇంటికి వెళ్తే నిద్రపడుతుందా అని ఏమిటి పిచ్చితనం ఏడాది క్రితం ఈ అందాల రాక్షసి తన ఇంట్లోకి తన గుండెల్లోకి వచ్చేదాకా తను ఒక్కడే హాయిగా ఉండేవాడు కాదు ఎంత ఆనందంగా ఎంత హుషారుగా ఉండేది ఆ రోజుల్లో స్నేహితులు సినిమాలు బీర్లు అవును ఇప్పుడొక్క లాగిస్తే ఈ డల్నెస్ అంతా తుడుచుకుపోదు ఉళ్ళంతా తేలికై ఏ కలల రాజ్యానికో ఎగిరిపోదు ఇంత గొప్ప ఔషధాన్ని ఎలా మర్చిపోయానబ్బా అబ్బే తనెక్కడ మర్చిపోయాడు ఆ రాక్షసి అదే తన పెళ్ళాం వాటి ఊసు వస్తేనే వాంతి చేసుకునేట్టు మొహం పెడుతుంది బీర్ తాగిన వాళ్ళని కూడా తాగుబోతులే అంటుంది వాటి జోలికి పోకూడదని ఆవిడగారు ఆంక్ష అది మేరలేకపోవటం తన బలహీనత తన మీద ఈవిడికేమిటి దాష్టీకం ఇవాళ తను ఓ బీరు తాగే తీర్తాడు అదిగో వైన్ షాప్ అక్కడో బీరు కొంటాడు ఇంటికి వెళ్ళి తాగుతాడు హాయిగా నిద్రపోతాడు చక్రవర్తి బైక్ స్లో చేశాడు వైన్ షాప్ వచ్చేసింది బైక్ ఇంకా స్లో అయింది కానీ ఆగదే చక్రాల కింద గోళికాయలు పోసినట్టు అలా ముందు దొరికిపోతుందే కళ్ళ ముందు ఆ అందాల రాక్షసి బెగటగా పెట్టిన మొహమే కనబడుతుందే అయ్యయ్యో వైన్ షాప్ దాటిపోయింది ఇల్లు కూడా దగ్గరకు వచ్చేసింది చక్రవర్తి తాళం తీశాడు ఉస్సురనుకుంటూ షూ అయినా విప్పకుండా మాంసానికి అడ్డం పడ్డాడు మనసంతా చికాకు చికాకుగా ఉంది తన్నింత వసపరిచేసుకున్న ఆ ఇరవై ఏళ్ల పిల్ల మీద గొంతు దాకా కోపం వచ్చేస్తోంది ఇంత చేటు వసిపడిపోయిన తన మీద తనకు కూడా కోపం వచ్చేస్తోంది చక్రవర్తికి అలిగిన పిల్లవాడిని బుజ్జగించి ముద్దు చేసే తల్లిలా అలసిపోయిన అతన్ని నిద్రమ్మ దగ్గరకు తీసి లాలించింది తెల్లారింది పాల ప్యాకెట్టు పేపరు వచ్చేశాయి నిద్రమంచం మీద ఉండగానే కుడి చేతికి కాఫీ కప్పు చేతికి పేపరు వాళ్ళు ఊరెళ్లారని మెలకువతో పాటు జ్ఞాపకము వచ్చింది చక్రవర్తికి ఆవిడగారు లేకపోతే రోజు గడవదా హుంకారం చేసి లేచాడు చక్రవర్తి అగ్గిపెట్టు కోసం ఐదు నిమిషాలు వెతికి హైరాణ పడిన తర్వాత కానీ గ్యాస్ స్టవ్ లైటర్తో వెలిగించాలన్న విషయం తట్టలేదు కాగే లోపల బ్రూసీసా పంచదార డబ్బా వెతికి పట్టుకోవటం అతని వల్ల కాలేదు ఈ సంయుక్తకు అసలు బుద్ధి లేదు చెరికత్తెల రమ్మనంగానే తెయ్యిమంటూ ఎగిరి వెళ్ళిపోవడమే కానీ అయ్యో పాపం పొద్దున్న లేస్తే మొగుడన్న ఓ ప్రాణి ఎన్నిటికి అల్లాడతాడో ఏమిటో కావలసినవన్నీ కాస్త ఎదురుగుండా పెట్టి జ్ఞానం జ్ఞానమన్నా లేదు అని లోపల రొసరొసలాడాడు ఆ కోపంలోనే స్టవ్ ఆర్పేశాడు తర్వాత హోటల్కి వెళ్ళిపోయాడు కాఫీ టిఫిన్ ముగించుకుని ఇంటికొచ్చే లోపల పెళ్ళైన ఈ ఏడాదిలో సంయుక్త తనని ఇబ్బంది పెట్టిన సందర్భాలన్నిటినీ వెతికి వెతికి గుర్తు చేసుకుని కళ్ళెదురుగా లేని ఆ గడుసు రాక్షసిని సతాయించుకుంటూనే ఉన్నాడు తేరా చేసి ఇంటికి రాగానే కనిపించింది పేజీకి స్టిక్ చేసి పెట్టిన స్లిప్పు కాఫీ పొడి పంచదార ఎక్కడున్నాయన్న వివరమే కాదు కాఫీ కలుపుకోవటం ఎలాగో రాసి పెట్టి ఉంచింది అందులో ఫ్రిడ్జ్లో రెండు కూరలు సాంబారు చేసి పెట్టిందట క్యాసరోల్లో పులకాలు ఉన్నాయంట ఏవైనా సరే ఓవెన్లో రెండు నిమిషాలు వెచ్చబెట్టుకుంటే చాలునట ఇస్త్రీ చేసి పెట్టిన డ్రెస్సు బీరువా తెరవగానే కనిపించింది షూ పాలిష్ చేసింది సాక్స్ ఆ పక్కనే పెట్టింది ఉద్ధరించింది కసిగా అనుకున్నాడు చక్రవర్తి పైకి ఒప్పుకోబుద్ధి బుద్ధి కాదు కానీ ఇంకా ఇంకా తిట్టుకునేందుకు అవకాశం లేకుండా పోయినందుకు పుట్టుకొచ్చే ఉడుకుమోత్తనం అది ఆఫీస్కు వెళ్ళిన తర్వాత కూడా ఆ ఆగ్రహాన్ని కించిత్తు కూడా తగ్గకుండా కంటిన్యూ చేశాడు చక్రవర్తి దానికి తోడు పని ఒత్తిడి ఆ టెన్షన్లో జరిగిన పొరపాట్లు తప్పులు స్ప్రింగ్ డోర్ వెనుకున్న పెద్ద తలకాయతో మందలింపులు చివాట్లు అతని కాక తరగకుండా ఎగసన దోశాయి రెండుసార్లు సంయుక్త చేసిన కాల్స్ని కట్ చేసేశాడు నేను ఇక్కడ పీక లోతు పనిలో కూరుకుపోతుంటే తాను అక్కడ ఎంజాయ్ చేస్తోంది నేను రాకపోతే రానని చెప్పేయద్దు ఎందుకు చెబుతుంది ఒళ్ళంతా పొగరు పైగా మూలిగేవాణ్ణి బాగున్నావా అని పరామర్శించినట్లు అన్నట్లు ఫోను అని కొత కొతలాడాడు సముద్ర తీరంలో కెరటాలతో కేరింతలు కొడుతూ ఆడుకుంటున్న సంయుక్తని వెంట ఉంటూ ప్రోత్సహిస్తున్న కొలీగ్స్ని ఊహించుకుని అసహనంగా స్విచ్ ఆఫ్ చేసేసాడు మూడోసారి చివరికి మెసేజ్ కూడా చూడలే మీరు డయల్ చేసిన నంబర్ ప్రస్తుతం స్విచ్ ఆఫ్లో ఉన్నది దయచేసి తర్వాత ప్రయత్నించండి సెల్ పక్కన పెట్టి నిరాశగా నిట్టూర్చింది సంయుక్త పాపం ఎంత బిజీలో ఉన్నాడో సెల్ కూడా ఆఫ్ చేసి పెట్టుకున్నాడు పొద్దుటి నుంచి మగని మధుర మందహాస స్వరం వినబడక చాలా చాలా డిజప్పాయింటింగ్గా ఉంది సంయుక్త ఎంత అన్యమనస్తంగా ఉంటుందంటే మ్యూజికల్ చైర్స్ గేమ్లో ఫస్ట్ సీటు పోగొట్టుకున్నది సంయుక్తే కడలి తుంపర్లలో అందరూ చిందులు వేస్తుంటే వాళ్లకు ఫోటోలు తీసే మీద దూరంగా ఉండిపోయింది ఆమె పేకాట ఆడేటప్పుడు పరధ్యానంలో స్వీక్వెన్సులు పడేస్తుంటే నిన్న అనవసరంగా లాక్కు వచ్చామే అని చెంపలేసుకుంది శ్యామల గెస్ట్ హౌస్లో రాత్రి తెల్లవార్లు వార్లు మెసులుతూనే ఉంది నిద్రపట్టక మర్నాడు సైట్ సీయింగ్ పూర్తి చేసుకుని తిరుగు ప్రయాణం అవడానికి మాత్రం తెగ ఉత్సాహపడిపోయింది అవురా అంది సరిత వాళ్ళ అమ్మమ్మ మోస్తరు ముక్కున వేలేసుకుంటూ రాత్రి తొమ్మిదిన్నర అయింది ఇంటి ముందు సంయుక్త ఆటో దిగేసరికి కాలింగ్ బెల్ నొక్కి నలభై ఎనిమిది గంటల ఎడబాటు ముగిసిన ఆనందాన్ని ముఖమందహాసంలో నింపి మరీ నుంచుంది తలుపు తీశాడు చక్రవర్తి కానీ భార్య రువ్విన నవ్వు అందుకోలేదు యంత్ర బతుగా హాయ్ అనేసి వెనక్కి తిరిగాడు చివుక్కుమనిపించినా అలక్ష్యం కాదది వర్క్ హెవీ అయిన అలసట ఉంటుంది అని సరిపెట్టేసుకుంది తను గలగల మాట్లాడుతున్నా ఊ కొట్టకుండా శ్రద్ధగా టీవీ చూడటంలో మునిగిపోయి ఉంటే ఏదో ఇంట్రెస్టింగ్ ప్రోగ్రాం అయ్యుంటుందనుకుంది ఒక్క ఐదు నిమిషాలు నేను స్నానం చేసొచ్చి వంట చేసేస్తాను అనంటే నేను తినేసాను అని ముక్తసరిగా చెప్పి గదిలోకి వెళ్ళిపోతుంటే తన భోజనం గురించి ఒక్క మాటైనా అతను అడగనందుకు ఆశ్చర్యపడింది సంయుక్త స్నానం చేసి వచ్చేసరికే చక్రవర్తి మంచం మీద ముసుగు బిడాయించేశాడు అప్పుడే నిద్ర అంది పక్కన చేరి ఒక్క మూలుగు మూలిగి పక్కకి తిరిగిపోయాడు నువ్వింకా అక్కడ విశేషాలు అడుగుతావని నేను ఎక్స్పెక్ట్ చేస్తుంటే నువ్వేమో అంది సంయుక్త గుణుపుగా నాకు తెలియని విశేషాలు ఏముంటాయి నువ్వేమో నీ స్నేహితురాళ్ళతో కలిసి అదుపు లేకుండా గెంతుంటావు మీ కొలిక్స్ ఏమో వెకిలి చేష్టలు చేసి రెచ్చిపోయి ఉంటారు అంతేగా అవన్నీ సరదాగా వినే మూడ్ లేదు నాకు ఎంత కఠినమైన మాటలు విదిలించిన కొరడా చివర్లు తగిలిన గొర్రె పిల్లల విలవెళ్ళ సంయుక్త చక్రి చుప్ అలా పిలవకు నాకు మండుతుంది అసలు నీ కామన్ సెన్స్ ఉందా వాళ్ళంటే కాని పిల్లలు సీతాకు ఒక చిలుకల్లా ఎక్కడికైనా ఎగురుతారు ఎవరితోనైనా ఆడతారు దానివి నువ్వు వాళ్ళ వెనకాలే పరిగెడతావా బుద్ధుండక్కర్లా నువ్వేగా వెళ్ళమన్నావు రోషంగా అంది సంయుక్త అవును నేను అలాగే అంటాను అనాలి నువ్వే గ్రహించుకోవాలి రానని చెప్పేయాలి అంతే మగ అహంకారం కాదు అది విస్తుపోయింది సంయుక్త నీకు ఇంకో మొహం ఇంకో నాలుకా ఉన్నాయని నాకు తెలీదు అటు తిరిగిపోయింది సంయుక్త అప్పుడే ఎండలోంచి తీసుకొచ్చి వేసినట్టు పరుపు కాలిపోతున్నట్టు అనిపిస్తోంది అంతే అట అంతే ఎంత అహంకారం ఎంత ఇరుకు మనసు ఫ్రెండ్స్తో ఒక్కరోజు పిక్నిక్కు వెళ్తే తప్ప భార్య అయినంత మాత్రాన తప్పు లేకపోయినా అతని ముందర తలవంచాలా నెవ్వర్ తనకేం తక్కువని ఈ జులుం భరించాలి చదువు ఉంది సంపాదన ఉంది సీతమ్మ వారి కాలం కాదని తెలియజెపుతుంది ఆత్మగౌరవం చంపుకుని ఇక్కడ రేపే అమ్మగారింటికి వెళ్ళిపోతుంది భరించలేనంత వేదన తట్టుకోలేక మెదడు విశ్రాంతి కోరుకుంది కళ్ళు మూతలు పడ్డాయి సంయుక్తకి చల్లగా మెత్తగా నడుమును చుట్టిన భర్త చేతి స్పర్శకి చటుక్కున మేల్కొంది సంయుక్త విధిలించాలనిపించలేదు లోపల కోరుకున్న కోరిక అదేనేమో సాకి చక్రవర్తి భార్యని పిలిచే ముద్దు పేరది మేలుకున్నట్టుగా కొద్దిగా కదిలి ఊరుకుంది సంయుక్త సారీరా నిన్ను చాలా బాధపెట్టాను కదూ ఏం చేయమంటావు చెప్పు నువ్వు దూరంగా ఉండటం అనేది నాకు ఎంత కఠినమైన శిక్షో తెలుసా నాలో సగభాగాన్ని ఎవరో తొలిచేసినట్టు ఖాళీగా వెంతిగా ఆ కొరతను మాటల్లో వర్ణించలేను ఈ రెండు రోజులు ఆ నరకం అనుభవించాక నిన్ను చూసేసరికి గొప్ప రిలీఫ్ దాంతోపాటు అదో రకం అక్కసు నా పాటికి నన్ను వదిలేసి హాయిగా నవ్వుతోందే అని పిచ్చి పిచ్చిగా వాగేశాను ఒక్కరోజే అయినా సరే నిన్ను వదిలి ఉండలేనురా అర్థం చేసుకోవు చక్రవర్తి కంఠం మంద్రస్థాయిలో గాయానికి మందు వేస్తున్నట్టుగా ఉంది సంయుక్త నుదురు చక్రవర్తి హృదయానికి దగ్గరగా వచ్చింది విడిపోయిన అర్ధభాగం ఎక్కడైనా ఎంజాయ్ చేయగలదా చక్రి అక్కడ నేను అంతే మరుక్షణం వాళ్ళిద్దరూ ఒక్కటి కథ పేరు అందమైన సంధి రచించిన వారు బలివేటి నాగచంద్రావతి గారు విన్నారు కదండి మరి ఈ కథ మీకు నచ్చిందా నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అప్పటి వరకు ఉంటానండి